Hi friends, welcome back to Ranga Lakshmi home. Today's mini blog. ఈరోజు బేస్తవారిపేటలో గంధోత్సవం ఉత్సవం జరుగుతుంది సాయిబాబాకి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. చూడండి, సాయిబాబాకి గంధం పూస్తున్నారు. చూడండి భక్తులు. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీరు మీరు ఏ గుడికి వెళ్ళారో కామెంట్ చేయండి. Please like, share and subscribe guys. Bye. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్, జై జై సాయిరామ్, జై సాయిరామ్,
జై జై సాయిరామ్, జై సాయిరామ్, ఓం సాయిరామ్,
ఓం సాయిరామ్ గురుదేవ దత్త, ఓం సాయిరామ్ గురుదేవ దత్త, ఓం సాయిరామ్ గురుదేవ దత్త, ఓం సాయిరామ్ గురుదేవ దత్త,
ఓం సాయిరామ్ గురుదేవ దత్త,
ఓం సాయిరామ్ గురుదేవ దత్త, ఓం సాయిరామ్ గురుదేవ దత్త, ఓం సాయిరామ్ గురుదేవ దత్త, ఓం సాయిరామ్ గురుదేవ దత్త, ఓం సాయిరామ్ గురుదేవ దత్త,
ఓం శ్రీరామ్ గురుదేవ దత్త,
ఓం సాయిరామ్ గురుదేవ దత్త. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాబాకి గంధోత్సవం పూస్తున్నారు. చూడండి సాయిబాబాకి. చూడండి చూడండి ఫ్రెండ్స్.
అందరిది అయిపోయి పూసేది అయిపోయేదాకా బొట్టు పెట్టుకోవాకండి, లేకపోతే మీ చేతికి ఉన్నది మీరు అనుకోండి.
చూడండి ఫ్రెండ్స్, బాగా పూస్తున్నారు కదా ఫ్రెండ్స్ సాయిబాబాకి గంధోత్సవం. చూడండి. చూడండి ఫ్రెండ్స్, చిన్న బాబాలకి కానీ గంధం పూస్తున్నారు. చూడండి, ఆయన మా బావ. చూడండి, గంధం పూస్తున్నారు అక్కడికి వచ్చిన భక్తులు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు పూసేది మా బావ అన్నమాట. ఎత్తారు గంధాన్ని. చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆమె మా అత్త అన్నమాట ఫ్రెండ్స్. అక్కడి భక్తులు చాలా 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 బాగా చేశారనమాట. భక్తితో భక్తితో చాలా బాగా చేశారు. చూడండి, సాయిబాబా విగ్రహానికి కానీ పూస్తున్నారు. చూడండి. చూడండి ఫ్రెండ్స్, అలా చేతి అచ్చులు వేస్తామన్నమాట ఫ్రెండ్స్ అందరం. నచ్చితే like, share and subscribe. Bye friends.